సూపర్ సిక్స్ పథకాల పేరుతో ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ పది నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలను అమలు చేయటం లేదని సిపిఎం నాయకులు ఆరోపించారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రజా చైతన్య యాత్రలో భాగంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగులకు ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. కోవూరు నియోజకవర్గంలో ఎంతో ఉపయోగమైన షుగర్ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్ వారికి బేరసారాలు జరుగుతున్నాయన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా చైతన్య యాత్రని ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం.
ఒకటి నాకు పెట్టా ఒకటే.
మొదటగా ఈ చైతన్య యాత్రని సమస్యలను జయప్రదం చేయాలి. ప్రజా చైతన్య యాత్రలను రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు దాటిపోయింది. అయినా ఇప్పటి వరకు ఒక్క ఎన్నికల హామీని కూడా నెరవేర్చలేదు. ఆయన ఎన్నికల్లో గెలిచేందుకు సూపర్ సిక్స్ పథకాలను సూపర్ సూపర్ సిక్స్ పథకాలను తీసుకుని వచ్చాడు. ఆ పథకాలు కూడా ఒక్కటి కూడా ఈ రోజుకి అమలు కాలేదు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి మొదటి సంతకం డిఎస్సి మీద చేశారు. ఈ రోజుకి డిఎస్సి నోటిఫికేషన్ అమలుకు నోచుకో నోచుకోలేదు. ఇంకా లక్షలాది మంది యువకులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వివిధ శాఖల్లో దాదాపు రెండు లక్షల ఉద్యోగాల వరకు ఖాళీలు కావడం ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలకి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలైన నెలకు పదిహేను వందల రూపాయలు, తర్వాత ఉచిత బస్సు ప్రయాణం, వీటిని కూడా వెంటనే అమలు చేయాలి. ఆయన గెలవడానికి ఒక గెలవడానికి ప్రధాన కారణం బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తా అన్నాడు. ఇప్పటికి రెండు మూడు వాయిదాలు వేసాడు, మళ్ళీ ఉగాది అన్నాడు. ఉగాది కూడా అమలు చేస్తాడో లేదో అనేది సందిగ్ధం. అందువల్ల ఆయన వెంటనే అది కూడా అమలు చేయాలి. రైతులకు ఇరవై వేల రూపాయలు భరోసా ఇస్తా అన్నాడు. రైతు భరోసా ఈ రోజు వరకు ఒక నయా పైసా ఇవ్వకపోవడం విచారకరం. గత గత సంవత్సరం నుంచి, గత రెండు సంవత్సరాల నుంచి అర్హులైన వృద్ధులు, వికలాంగులు, వితంతులు పింఛన్ల కోసం పడిగాపులు కాస్త ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు. వెంటనే ప్రభుత్వం ఈ పథకాలను కూడా ఈ ఈ పింఛన్ పథకాలను కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటన్నిటితో పాటు గ్రామాల్లో, నివాస ప్రాంతాల్లో ఉన్న సమస్యలు, మంచినీరు, మురుగునీరు, అదేవిధంగా డ్రైనేజీ వసతులు, వీటన్నిటి మీద కూడా మేము ఇంటింటికి తిరిగి ఏరియా ప్రతి వాడల్లో తిరిగి సమస్యల్ని అన్ని సేకరించి వీటన్నిటిని ఆ సచివాలయాలు, తర్వాత మన ఎంఆర్ఓ ఆఫీస్ కాడ అర్జీల రూపంలో మున్సిపాలిటీల్లో ఇచ్చి వీటిని పరిష్కారం కోసం మేము రోజువారీ ఆందోళన చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో ఏ ఆరో సమస్యల సమస్యల పరిష్కారం కోసం సచివాలయాలు కాడ ఆందోళన చేస్తాం. అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మండలంలో అన్ని గ్రామాల నుంచి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తాం.
కోటి ఆశలతో ప్రభుత్వం ముందుకొచ్చింది. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అయితే ఈ నియోజకవర్గంలో జరిగేటటువంటి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో పరిశీలిస్తే ఏ ఒక్కటి కూడా అమలు జరగడం లేదు. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు పద్నాలుగు వేల కోట్లు పెంచారు. అది వైసీపీ ప్రభుత్వం మీద నెట్టేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రతి కుటుంబానికి దాదాపు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల రూపాయలు కరెంటు బిల్లులు పెరిగినాయి. ఈ ప్రభుత్వం పనే ఇది మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ముఖ్యమైన అంశం ఏమిటంటే షుగర్ ఫ్యాక్టరీ. ఈ షుగర్ ఫ్యాక్టరీ సుమారుగా ఒక నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. మూడు వందల అరవై కోట్ల ప్రాపర్టీ కలిగిన ఈ షుగర్ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్కి అమ్మేయాలని ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులు కూడబలుక్కొని ఆ ఫ్యాక్టరీని అమ్మే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ప్రశాంత్ రెడ్డి గారు ఈ షుగర్ ఫ్యాక్టరీని పలు అభివృద్ధికరమైన ప్రయోజనాలకు ఉపయోగిస్తామని హామీ ఇచ్చి ఈరోజు రియల్ ఎస్టేట్ అమ్మకానికి రంగం సిద్ధం చేశారు. ఇది మానుకోవాలని కూడా మేము చెరుకు రైతు సంఘం, అదేవిధంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి కుటుంబంలో ఉండే అధిక ధరలు, అవసరాలు తీరని ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటినీ కూడా ప్రభుత్వం గుర్తించకపోగా దాటవేసే ధోరణిలో వైసీపీ ప్రభుత్వం మీద దోసేస్తుంది. వైసీపీని పదకొండు సీట్లతో సరిపుచ్చారంటే అర్థమైంది, మీరేదో వరగ పెడతారని చేస్తారని. కానీ మీరు ఏమి చేయకపోగా వైసీపీ ప్రభుత్వం మీద నెట్టేయడం ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదేమోనని మేము అనుకుంటున్నాం.